హలో అండి, welcome back to L L kitchen. ఎమ్మీగా ఉండే గోంగూర పులావ్ని చాలా సింపుల్గా కుక్కర్లో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీగా అయిపోతుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ముందుగా అయితే రైస్ని నానబెట్టేసుకుంటున్నాను. ఇక్కడ కప్పున్నర రైస్ తీసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకోవటం వల్ల ఏంటంటే అన్నం ఉడికాక ముద్దగా అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. గోంగూర పులావ్ని బాస్మతి రైస్తో చేస్తున్నాను, నార్మల్ రైస్తో కూడా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా తీసుకోవచ్చు. నెయ్యి అనేది లైట్గా హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులతో పాటు పచ్చిమిర్చి, ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత గుప్పెడు జీడిపప్పుని వేసుకొని దోరగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత గోంగూరను కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ గోంగూర అనేది నేను ఒక కట్ట తీసుకున్నాను. పులుపును బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోండి గోంగూరని. ఐదు నిమిషాలు వేగిన తర్వాత కప్పున్నర బియ్యానికి రెండు కప్పులన్నర వాటర్ వేసుకుంటున్నాను. ఈ వాటర్లోనే టేస్ట్ తగ్గట్టుగా ఉప్పు, కొంచెం పసుపు, గరం మసాలా వేసుకుని అంతా బాగా కలుపుకొని వాటర్ బాగా హీట్ అయిన తర్వాత రైస్ని వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. మీరు ఈ టైంలోనే స్పైసీ లెవెల్ని చెక్ చేసుకొని మీకు సరిపోకపోతే కొంచెం గరం మసాలాని యాడ్ చేసుకోండి. ఇలా అన్నం అయితే ఉడుకు పట్టిన తర్వాత కుక్కర్ పెట్టండి, లేకపోతే ఆ గోంగూర అంతా కూడా పైనే ఉండిపోతుంది. అలా అంతా ఒక ఉడుకు వస్తున్నప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆవిరి మొత్తం పోయిన తర్వాత ఓపెన్ చేసి ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎమ్మీగా ఉండే గోంగూర పులావ్ అయితే రెడీ అయిపోతుంది. రైతాతో ట్రై చేయండి, టేస్ట్ అనేది ఇంకా ఎమ్మీగా ఉంటుంది. Subscribe to my channel.